రెండు రోజుల క్రితం రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కొన్ని నియోజకవర్గాల వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థులను జాబితాను ప్రకటించింది. ఆ జాబితాలో మా నియోజకవర్గం తరఫున రెడ్డెప్ప రెడ్డెప్ప గారిని, మాజీ ఎంపీ రెడ్డెప్ప గారిని, సారీ ప్రజెంట్ ఎంపీ రెడ్డెప్ప గారిని నిర్ణయిస్తూ ప్రకటించింది. మాకందరికి కూడా మా మండలమే కాదు, ఆరు మండలాల్లో పార్టీ అధ్యక్షులు కానీ, సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ఇది సంభ్రమాచార్యలోనే. ఎందుకంటే మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు కళత్తూరు నారాయణ స్వామి గారు ఉప తర్వాత ఆయన ఈ నియోజకవర్గాన్ని ఎంతో నిజాయితీగా, అవినీతికి తావు లేకుండా, ఎక్సైజ్ అండ్ కమర్షియల్ రెండు శాఖలు కూడా కీలకమైన శాఖలు అవి. అటువంటి శాఖల్ని ఆయన హుందాగా ఎక్కడ కానీ ఒక చిన్న అవినీతి ఆరోపణలు లేకుండా దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాడు. అటువంటి మనిషి మా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అది రోడ్లు అయితేనేమి, విపరీతంగా అన్ని మండలాల్లో దేవాలయాలు అభివృద్ధి అయితేనేమి, భవనాలు కానీ, ఇతరత్ర అనేక అభివృద్ధి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు ప్రోగ్రాంను కూడా ఆయన ఎంతో ఓపికగా, ఎంతో టైం కేటాయించి సమర్థవంతంగా ఆయన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల్లో చొచ్చుకెళ్ళాడు. మా నియోజకవర్గంలో ఆయనకు విపరీతమైన బంధువర్గము, విపరీతమైన అభిమానులు, అన్ని రకాల సామాజిక వర్గాలు కూడా ఆయనకు ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఎస్సీలు జనాభా ఆయన వైపే ఉన్నారు, మెజారిటీ రెడ్డీస్ ఆయన వైపే ఉన్నారు, ఇతరత్ర కులాలు అందరూ కూడా చాలామంది ఆయన వైపే ఉన్నారు. ఇటువంటి ఈ విధంగా ఉంటే అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా ఇప్పుడు వాళ్ళు అది ఏ విధంగా ప్రకటించారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నినాదం చేశాడు, పెత్తందారులు పేదలు. ఈ యొక్క పెత్తందారులకి పేదలకి ఒక ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉంది. దీంట్లో పెత్తందారులు ఒక వాళ్ళ యొక్క భావం అనేది రాకూడదు, పేదలకే న్యాయం చేయాలా అనే నినాదంతో పోతుంటే మా నియోజకవర్గంలోని కొంతమంది పెత్తందారులు ఇటువంటి వ్యక్తులకి నష్టం కలిగిస్తూ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయము. ఎందుకంటే ఎక్కడిగానే ఒక చిన్న ఆరోపణ లేకుండా, ఒక చిన్న కంప్లైంట్ లేకుండా పోతూ ముందుకు పోతున్న మా ఉప ముఖ్యమంత్రి గారికి ఆయనకు అభ్యర్థిత్వం దక్కకుండా వెనకాల కుట్రల పని కొంతమంది పెత్తందారులు ఇది చేస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ గమనిస్తున్నారు, అందరూ వ్యతిరేకిస్తున్నారు కూడా. కాబట్టి అధిష్టానం ఈ మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, అన్ని వర్గాల ప్రజలు, మేము ఒక్కరే కాదు, ఈ కాన్స్టిట్యున్సీలో అని రేపు మళ్ళీ తొందరలో కూడా పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. మేమందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నాము. ఎందుకంటే నారాయణ స్వామి గారు ఎంపీగా అధిష్టానం నిర్ణయం తీసుకున్నా, ఆయనకు సముచిత గౌరవం ఇచ్చినా కూడా చాలామంది మెజారిటీ నాయకులందరూ కూడా ఆయన మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా చూడాలి, అటువంటి వ్యక్తిని మేము మళ్ళీ చూడలేము అని మాకు ఒక పూర్తి విశ్వాసంతో ఒక అభిప్రాయాన్ని ఈ మీడియా ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి తెలియాలని తెలియజేస్తున్నాము. కూడా ఆయన పునరాలోచించి మళ్ళీ ఈ గంగాధర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని తప్పకుండా మరి శ్రీ కళత్తూరు నారాయణ స్వామి గారిని ఆయన తప్పకుండా మీరు ప్రకటిస్తారని ఆశతో ప్రకటించమని అధిష్టానానికి కోరుతూ చాలా నమ్మకంతో ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీలో అలడి అలజ అలజడి సృష్టించినటువంటి కలత్తూరు నారాయణ స్వామి గారి అభ్యర్థిత్వంపై ఈరోజు అందరూ సమావేశమైనాము. మండలంలో కూడా ఈరోజు అందరూ నిర్ణయం పైన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని సామాజిక కుల సమీకరణలు బట్టి కలత్తూరు నారాయణ స్వామి గారికే గంగాధర నెల్లూరు టికెట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరూ మేము ఆరు మండలాల్లో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అన్ని కార్యకర్తలు కానీ, సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ మేము కోరుకున్న ఆయన గారికి ఇస్తే ఆయనకున్నటువంటి ప్రజానీకం ఆయన వెనకే ఉంది ఈరోజు గట్టిగా. అదే అన్ని మండలాల్లో కూడా బంధువర్గం చాలా బలంగా ఉంది. అందరూ కూడా ఆయనకి సహకరించి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఆమె గెలిపించుకుంటున్నామని అధిష్టానానికి చెప్పుకోవడం అయింది.
నారాయణ స్వామి గారు సమితి ప్రెసిడెంట్ నుంచి ఈ నాలుగు మండలాల్లో ఎస్ఆర్పురం, వెదురుకుప్పం, పాలసముద్రం, కార్వేటి నగర్ మండలాల్లో సమితి ప్రెసిడెంట్గా ఉండి అప్పటి నుంచి సుమారు ఇప్పుడు నలభై సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తున్నారు. అతని వల్ల ఒక్క చిన్న బిడ్డకి కూడా కీడు జరిగింది లేదు. ఆయన పరిపాలన చేస్తే ఇంతకుముందు సమితిలో ఉండేటప్పుడు ఆయనకి శ్రీరామ పరిపాలన, శ్రీరాముని యొక్క పరిపాలన నిజాయితీగా చేసినారని బిరుదు కూడా ఇచ్చినారు. అటువంటి ఆయనకి ఇప్పుడు మేము గంగాధరనెల్లూరు ఎస్సీ కాన్స్టిట్యూషన్, ఎస్సీలు అంటేనే పేదవారు, పేదవారిని ఆయన వచ్చినాక కొంచెం ముందుకు లాగినారు. డెవలప్మెంట్ బాగా జరిగింది. రోడ్లు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ కరెక్ట్గా అందింది. ఒక చిన్న అవినీతి కూడా లేదు. కాబట్టి ఏ విధంగా చేసినారో తెలియదు, అధిష్టానం ఆయన్ని మార్పు చేసినారు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎస్సీలు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ అందరూ ఆయన పైన ఎక్కువ మంది ఇష్టపడతా ఉన్నారు. వెనుకబడిన గంగాధరనెల్లూరు కాన్స్టిట్యూషన్ ముందుకు పోతుందనేసి ప్రజలందరూ కోరుతా ఉన్నారు. కాబట్టి మేము వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ ఇస్తున్నాము. దయచేసి అధిష్టానం దీన్ని ఆలోచించి పునః మళ్ళీ నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.